మొట్టమొదట కావలసినది ఏమిటి అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనంలో ఆత్మ విషయములో దీనులైన వారు పరలోక రాజ్యం వారు.
ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఇక్కడ అసలు మీరు కూడి వచ్చినదే పరలోక రాజ్యం కావాలి, అవునా? ఈ లోక రాజ్యం కావాలని వచ్చారా? ఈ లోక ఆహారం కోసం వచ్చారా? ఈ లోకం ధనం కోసం మీరు వచ్చారా? కాదే, పరలోక రాజ్యం కావాలి. పరలోక రాజ్యం కావాలంటే మీలో ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటి? దీనత్వం. దీనులు. దీనత్వం వల్ల ఏమవుతుంది? దీనుడు అవడం వల్ల దీనత్వమునకు సాదృశ్యం ప్రభు అయిన యేసు. ఆయన పశువుల తొట్టెలో పరుండక ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఆయన పశువుల తొట్టె వరకు ఆయన దిగి వచ్చున్నాడు. ఆయన ఒక రాజ్య భవనం నుండి రాగలడు, ఒక రాజ్య భవనం నుండి ఆయన రాగలడు. పరలోక వాకిట్ల ద్వారా ఆయన దూత వందన సమర్పణతో ఆయన రాగలడు. కానీ ఆయన తగ్గింపునకు మాదిరి చూపిస్తున్నాడు. ఆయన తగ్గించుకోమని నీకు నాకు చెప్పడమే కాకుండా ఆయన కూడా తగ్గించి చూపిస్తున్నాడు.